శ్రీకాళహస్తీశ్వరాలయంలో మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా గురువారం రాత్రి తెప్పోత్సవం నేత్రపర్వంగా సాగింది. సర్వాలంకార భూషితులైన గంగాదేవి సమేత మహేశ్వరుడు, ఉమాదేవిలను ఆలయంలోని అలంకార మండపంలో సుందరంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాలు, మేళతాళాల మధ్య నారద పుష్కరిణి వద్దకు తీసుకువచ్చి తెప్పలపై అధిష్ఠింపజేసి పూజలు చేశారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, అలాగే ఆయన సతీమణి బొజ్జల రిషితారెడ్డి పాల్గొన్నారు. విద్యుద్దీపకాంతుల మధ్య పుష్కరిణిలో జరిగిన ఈ తెప్పోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయన్నారు. అందరి సమిష్టి కృషితో శివరాత్రి, రథోత్సవం, తెప్పోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించామన్నారు. వచ్చే సంవత్సరం ఉత్సవాలను వైభవోపేతంగా నిర్వహిస్తామన్నారు. నారద పుష్కరిణిని వచ్చే సంవత్సరం తెప్పోత్సవం నాటికి 20,000 మంది వీక్షించే విధంగా నిర్మాణం చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ EO Bapireddy, AEO Krishna Reddy, DSP Narasimhamurthy, సిఐలు వెంకటేశులు, గోపి, తిమ్మయ్య, టీడీపీ నాయకులు చెంచయ్య నాయుడు, సుబ్బయ్య, కాసరం రమేష్, నెమలూరు బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ఈ తెప్పోత్సవం కూడా చూసే అరేంజ్మెంట్స్ ఇప్పటికే నిండిపోయింది. దీన్ని బట్టి నాకేం మనసు ఆలోచన వచ్చిందంటే నెక్స్ట్ తెప్పోత్సవానికి ఇక్కడ స్టేడియంలా కట్టాల. ఇక్కడ నుంచి బ్యాక్గ్రౌండ్ నుంచి పైకి లేపుతాం, లేపి కానీ పైన కానీ పిల్లర్స్ లోపల తీసుకొని మనం పైన నుంచి ఏరియల్ వ్యూ పైన నుంచి కూడా ఒక అరేంజ్మెంట్ చేసి అందరూ కూడా చేస్తే దగ్గర దగ్గర నెక్స్ట్ తెప్పోత్సవానికి కనీసం మినిమం ఒక 20-30 వేల మంది కూర్చునేటట్టు కానీ 20,000 మంది కూర్చునేటట్టు ఇప్పుడు దగ్గర 5,000 మంది అకామిడేట్ చేస్తాం, 12,000 మంది అకామిడేట్ చేయగలిగాం. ఇంకో 10-15 వేలు అకామిడేట్ చేయగలిగితే పైన కూర్చొని బ్రహ్మాండంగా ఉంటది పైనుంచి అంతా కూడా. ఇప్పుడు ఇది కూడా దీంట్లో ఇది కూడా మొత్తం వాటర్ కూడా క్లీన్ చేసాం మొన్న. ఎవ్రీ 6 months కి ప్యూరిఫై ప్లాంట్ పర్సనల్ పెట్టేసి ప్యూరిఫై ప్లాంట్ పెట్టేసి దీన్ని కూడా మంచి బ్రహ్మాండంగా చేసి చేస్తామని చెప్పి ఆశిస్తూ.